హాయ్ అండి, welcome to story book audio. గీత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks Sanjay. తను మా బావ అభి. నేను అడగలేదు కదా నవ్వుతూ అన్నాడు. ఏ పరిచయం చేయకూడదా? రెండు చేతులు కట్టుకుని సూటిగా అడిగింది. కాదని అనలేదు కదా. పూజకి టైం అవుతుంది, ముందుకు అక్కడ కూర్చుందుదా అని నవ్వుతూ సంజయ్తో ముందుకు నడిచింది అభి. కోపంగా చూశాడు. ఇదేం మారలేదు, నా మూడ్ ఎప్పుడు స్పాయిల్ చేస్తుంది అనుకుని జయంతి దగ్గరికి వచ్చాడు. అప్పటికే జయంతి దీర్ఘ ఆలోచనలో ఉంది. అమ్మమ్మ. ఏంటి నాన్న? ఆలోచనల నుంచి తేరుకొని, ఎవరు వాళ్ళు అసలు ఎందుకు మామయ్యతో క్లోజ్గా ఉంటున్నారు? అతను భార్గవ్ అంట్రా, మామయ్యతో బిజినెస్ చేసేది అతనే. అంతేకాదు మామయ్య అంటూ ఆగిపోయింది. ఏంటి అమ్మమ్మ చెప్పు. భార్గవ్ వాళ్ళ అబ్బాయిని అల్లుడు అంటున్నారా నెమ్మదిగా చెప్పిన జయంతి మాటలకి అభి షాక్గా చూశాడు. ఏంటమ్మమ్మ నువ్వు అనేది? అవును నాన్న, చూస్తుంటే శశిని వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తారేమో. అవునా అంటూ ఆలోచిస్తూ శశి వైపు చూశాడు. సంజయ్ పక్కన కూర్చుని అతను చెప్పే మాటలు వింటూ నవ్వుతుంది. ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదమ్మమ్మ, పద పూజలో కూర్చుందాం అని ఇద్దరు పూజలో కూర్చున్నారు. శశి ఎంతో శ్రద్ధగా పూజలో కూర్చుంది. సంజయ్ ఆమెను చూసి తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు. పూజ పూర్తవటంతో శశి నవ్వుతూ, పూజారి గారు ఇప్పుడు పని మొదలెట్టచ్చా? పెట్టచ్చమ్మా నానా. అయితే ఆలస్యం ఎందుకు? సంజయ్ ఉన్నాడు కదా నాకు తోడుగా. ఈరోజే వర్క్ స్టార్ట్ చేసే బాగుంటుంది. ఏమంటారు? ఏమంటాం? అవును అనే అంటాం. ఆ మాటకి శశి నవ్వుతూ సంజయ్ వైపు చూసింది. అలా చూడకు. ఓ ఆల్రెడీ ఫోన్ చేశాను, 9 గంటలకు వర్క్ స్టార్ట్ చేస్తారు, సరేనా? Thank you Sanjay. పదండి వెళ్దాం అని శరత్ నవ్వుతూ భార్గవ్ వైపు చూశాడు. సంజయ్, ఏంటి నాన్న ఇప్పుడు నీకు అర్జెంట్ మీటింగ్స్ ఏమన్నా ఉన్నాయా? ఏమైంది నాన్న? నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి నాన్న. సరే నాన్న, మీతో మాట్లాడాకే నేను ఆఫీస్కి వెళ్తాను. సరే శరత్ వెళ్దామా?
ఒక్క నిమిషం అని చెప్పి జయంతి దగ్గరికి వచ్చాడు. అమ్మ, నువ్వు అభి ఇంటికి వెళ్ళండి. కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం. అవన్నీ మాట్లాడుకుని మేము తర్వాత వస్తాం. అవునా, సరే నాన్న అని చెప్పి అభిని తీసుకుని కారు ఎక్కింది. అదేంట్రా అమ్మని పంపించేశావు? ఇప్పుడు మాటలే కదా, పెళ్లి చూపులు అయితే అమ్మ ఉంటుంది. కానీ అమ్మ ఎందుకు వచ్చిందో, ఏ ఉద్దేశంతో వచ్చిందో నాకైతే తెలియదు. అందుకే పంపించేశాను. ఇప్పుడు మాటలేంటి నాన్న? నవ్వుతూ అడిగింది శశి. మాటలంటే నీ గురించే తల్లి. నా గురించా? అవును, నిన్ను ఒకటి అడుగుతాను శశి. కాదన్న నమ్మకం నాకు ఉంది. కానీ నీ ఇష్టం లేనిదే ఏం జరగదు. మీ మాటని నేనెప్పుడు కాదన్నాను నాన్న, చెప్పండి. సంజయ్ని పెళ్లి చేసుకుంటావా? శరత్ మాటలకి షాక్గా చూసింది శశి. నాన్న, ఏం మాట్లాడుతున్నారు? నాకు అప్పుడే పెళ్ళేంటి? మరి ఇంకెప్పుడు చేసుకుంటావు? భార్గవ్ అంకుల్ కూడా నువ్వు కోడలుగా రావాలని కోరుకుంటున్నారు. అవును తల్లి, చెప్పు. మా పెద్దబ్బాయి సంజయ్ని చేసుకోవటం నీకు ఇష్టమేనా? నాకు అసలు ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. కానీ నాన్న మీ మాటను నేను ఎప్పుడు కాదనలేదు. ఇప్పుడు కూడా కాదని అనను. అందుకే సంజయ్ని చేసుకుంటాను. కానీ నాకు కొంచెం టైం కావాలి నాన్న. ఏంటి తల్లి? నవ్వుతూ అడిగారు శరత్. నేను పెట్టాలనుకున్న ఎడ్యుకేషన్ పూర్తయ్యే వరకు నేను పెళ్లి చేసుకోను. నేను అనుకున్నది సాధించాలంటే నాకు కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు మీరు వెయిట్ చేయగలరా నాన్న? ఎన్ని జన్మలకైనా నేను వెయిట్ చేస్తాను శశి. నీ ఆశయం నెరవేరే వరకు నీ కోసం వెయిట్ చేస్తాను. ట్రస్ట్ మీ అంటూ ఎవరి నోరు తెరవకముందే సంజయ్ శశి ముందుకు వచ్చాడు. సంజయ్ మాటకి అందరూ సంతోషంగా చూశారు. విన్నావు కదా సంజయ్ మాట, ఇప్పుడు ఏమంటావు శశి? నవ్వుతూ అడిగాడు భార్గవ్. నేను ఏమంటాను, మీ ఇష్టం అని శశి నవ్వుతూ అనేసరికి అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సంజయ్ ఆనందానికి అవధులు లేవు. కానీ అంతలోనే ఒక నిర్ణయానికి వచ్చి ఆలోచిస్తూ కారు దగ్గరికి వచ్చాడు. ఏంటి అన్నయ్య, ఏదో ఆలోచిస్తున్నావు? నవ్వుతూ అడిగాడు కిరణ్. ఏముంది, నా లవ్ కోసం సక్సెస్ అయింది కదా. సక్సెస్ అయింది నా ప్రేమ అయితే కాదుగా. నువ్వు చెప్పేది నాకు అర్థం కావటం లేదు అన్నయ్య. ఇంట్లో వాళ్ళు అందరూ ఒప్పుకున్నారు కదా, మరి ఇంకా ఎందుకు ప్రేమ అంటున్నావు? ఎలానో మీ ఇద్దరికి పెళ్ళి అయితే ఎలానో ప్రేమగానే కదా ఉంటారు. ప్రేమగా అంటే శారీరక కలయిక మాత్రమే కాదు, రెండు మనసుల కలయిక. శశి నన్ను ప్రేమించడం లేదురా, పెద్దవాళ్ళ మాటల్ని కాదనలేక ఒప్పుకుంది. అవును, ఎందుకు ఒప్పుకుంది? ఎలానో పెళ్లి చేసుకోవాలని అనే కదా? అవును కానీ తనంతట తాను నన్ను చేసుకోవాలిగా. అలా చేయాలంటే ముందు నువ్వు శశి మనసులో ఉండాలన్నయ్య. కిరణ్ మాటలకి సంజయ్ ఏం మాట్లాడలేదు. తన తమ్ముడు చెప్పేది కరెక్ట్ అనే అనిపించింది. ఏ అన్నయ్య ఏమంటావ్? ఆ పనిలోనే ఉంటాను. ఇంకేం ఆలోచించకన్నయ్య. ఎలానో ఈ స్కూల్ కాలేజీ వర్క్ స్టార్ట్ చేసేది నువ్వు వదినే కదా. ఈ టైంలోనే వదిన మనసులో ఏంటో తన ఇష్టాలేంటో తెలుసుకుని లవ్లో పడేయ్. అదే చేస్తాను. సరే నేను ఆఫీస్కి వెళ్తాను అన్నయ్య. శశితో కాసేపు ఇక్కడే ఉండి నేను వచ్చేస్తాను. నేను అడగలేదు కదా అన్నయ్య. నీ కోతి వేషాలు నాకు తెలియదా? శశితో ప్రేమ దోమ గీమ అంటూ అమ్మ ముందు ఎక్కడ లేని వేషాలు వేస్తావు. అదైతే నిజమే అన్నయ్య అంటూ నవ్వుతూ కరణ్ అక్కడి నుంచి వెళ్ళగానే సంజయ్ నవ్వుతూ శశి దగ్గరికి వచ్చాడు. ఆమె ముభావంగా ఉండటం చూసి ఏమైంది శశి, ఏం ఆలోచిస్తున్నావు? మీతో మాట్లాడాలి సంజయ్. సరే చెప్పు. ఇక్కడ కాదు, పర్సనల్గా. అవునా, సరే ఎక్కడికి వెళ్దాం? గుడికి అంటూ సమాధానం ఇచ్చింది. సంజయ్ ఏం మాట్లాడలేదు. కామ్గా కారు ఎక్కాడు. అతని వెనకే శశి. రూమ్లో అటు ఇటు సీరియస్గా తిరుగుతున్నాడు అభి. నాన్న టిఫిన్ చేద్దువు రారా లోపలికి వస్తూ అంది జయంతి. అమ్మమ్మ నీతో ఒక్క విషయం మాట్లాడాలి. ఏంటి నాన్న? మామయ్యతో బిజినెస్ చేస్తాను కాదని నేను అనను, కానీ శశిని ఎలా నా సొంతం చేసుకోగలను? ఇప్పుడు ఏమైంది నాన్న అలా అడుగుతున్నావు? పూజలో చూశాను కదా అమ్మమ్మ, మామయ్య ఎక్కువ భార్గవ్ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వటం చూస్తుంటే శశిని వాళ్ళకే ఇస్తాడు ఏమో అనిపిస్తుంది. ఇస్తే ఇవ్వని, ఎలా ఆపాలో నాకు బాగా తెలుసు అంది. ఎలా ఆపుతావు? ఏం అర్థం కాక అడిగాడు అభి. నువ్వే ఆపేది. వాట్? షాక్గా చూశాడు. అవును నాన్న, నువ్వు శశిని లవ్ చేస్తావు కదా, నీ ప్రేమ చూసి శశిని నిన్ను కావాలి అంటుంది. అది జరగని పని అమ్మమ్మ. అదేంట్రా అలా అంటున్నావు? ఒకప్పటి చీముడు ముక్కు కాదు అది. చెప్పాలంటే దాని బుర్ర నాకన్నా షార్ప్. మార్నింగ్ తనతో మాట్లాడాక అర్థమైంది. నేను అనుకున్నంత తింగర్ది కాదు అయితే శశి. మరి ఇప్పుడు ఏం చేద్దాం అని అదే ఆలోచిస్తూ ఉన్నాను అమ్మమ్మ. చూద్దాం, కొన్ని రోజులు ఇంట్లోనే కదా ఉంటాను. ఏం చేయాలో ఆలోచించి చేస్తాను. పద బ్రేక్ఫాస్ట్ చేద్దాం. మామయ్య రాగానే ఆఫీస్కి వెళ్తాను. సరే నాన్న అని బయటకు వచ్చి తన రూమ్కి వచ్చింది జయంతి. దేవుడా, నా మనుమడి మనసు మారాలి. శశికి అభికి పెళ్లి జరగాలి. శరత్ విలువ ఏంటో నా కూతురికి తెలియాలి. లేదంటే ఎప్పటికీ ఈ అక్క తమ్ముడు కలవరు. నా గొంతులో ప్రాణం ఉండగా మా కుటుంబం అంతా కలవాలి అనుకుని తనలో తానే బాధపడింది. బయటికి వచ్చిన అభి ఆలోచిస్తూ, ఛ, ఈ శశిని నేను చేసుకోవడమేంటో నాకు అర్థం కావటం లేదు. పైగా డబ్బు కోసం దీన్ని చేసుకుంటే నా లైఫ్ ఏం కావాలి? నా మనసులో మాటని నాన్నకు చెబుదాం అన్న ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. ముందు ఆస్తి అంతా చేతికి రప్పించుకోవాలి.